ఆగస్టు మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలో సాగు చేస్తున్న వివిధ పంటల్లో ఆశించే తెగుళ్ళు, వాటికి ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలి అనే విషయాల గురించి మనం చర్చించుకుందాం. తెగులు ఆశించిన తర్వాత వాటి యొక్క ఉధృతి అధికమైన తర్వాత నివారణ చర్యలు ఎంత చేపట్టినా కూడా ఆ తెగుల్ని ఉధృతిని నివారించుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కనుక దానిని దృష్టిలో పెట్టుకొని గత నెలలో ఉన్న వాతావరణ పరిస్థితులు, రానున్న రోజుల్లో ఆశించే తెగుళ్ళ గురించి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ రైతు సోదరుల ముందు చెప్పదలుచుకున్నాం. అందులో మనకి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రధానమైన పంటలైనటువంటి వరి, పత్తి వంటి పంటల్లో ఎలాంటి తెగుళ్ళు ఆశించబోతున్నాయి, వాటికి ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలని చూసుకుందాం. ప్రస్తుతం అంటే మేము మా రైస్ టీం కూడా ఆగస్టు 30వ తారీఖు నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో కూడా క్షేత్ర సందర్శన చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న వివిధ పంట దశలను బట్టి ముఖ్యంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో వరి పంట కొంత ముందుగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చిరుపొట్ట దశ నుంచి పూత దశలో ఎక్కువ శాతం వరి ఉంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రము దుబ్బు చేసే దశలో ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు క్షేత్రస్థాయిలో గమనించడం జరిగింది. ముఖ్యంగా దీర్ఘకాలిక రకాలైనటువంటి BPT 52004 రకంతో పాటు ఇతర రకాల్లో కూడా ఈ తెగులును నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో గమనించడం జరిగింది. ముఖ్యంగా ఈ తెగులు గురించి ఎందుకు ఇంత చెప్పదలుచుకున్నానంటే ఈ యొక్క వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండే అవకాశం ఇప్పుడు ఉంది కనుక ఇతర జిల్లాల్లో కూడా ఈ యొక్క తెగులు వచ్చే అవకాశం ఉంది అని దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతుల్ని చైతన్యపరచడం జరుగుతుంది. ఆ దిశగానే ఈ యొక్క కార్యక్రమంలో ఈ తెగులు గురించి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ తెగులు ఆగస్టు మరియు సెప్టెంబర్ మాసాలు, అక్టోబర్ మాసాల్లో వచ్చే అవకాశం ఉంది పంట దశను బట్టి. అలాగే వాతావరణ పరిస్థితులు, మబ్బులు, చిరుజల్లులు పడటం, వర్షాలు కురటం, అధికంగా నత్రజని వేయటము, అధిక తేమ శాతం ఉండటాంటి పరిస్థితుల్లో వచ్చే అవకాశం ఉంది. సమస్య ఎక్కడ వస్తుందంటే వ్యవసాయ శాఖలో పనిచేస్తున్న అధికారులైనటువంటి కానీ మా శాస్త్రవేత్తలకు కానీ ఎవరికైనా కూడా ఈ యొక్క సందేహం మెయిన్ ఏంటంటే ఇది పోషక సమస్యలకి ఈ తెగులు ఆశించిన లక్షణాలు కొంచెం సమానంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఈ తెగులు ఆశించినప్పుడు కొనల నుండి ఆకుల మీద పసుపు రంగు నీటి డాగు మచ్చలు, మీరు ఆ ఫోటో కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో ఆ మచ్చలు ఆ కొనల నుండి పైనుంచి కిందికి వ్యాప్తి చెందుతాయి. ఆకులు పూర్తిగా పైనుంచి ఎండిపోవటం అనేది ప్రధానమైన లక్షణం. సో పోషక సమస్యలకి దీనికి కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది, దాన్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత ఈ విధంగా నీటి అంటే ఈ ఆకుల మీద ఈ ఊజు కూడా పొద్దుపూట చూసినట్లయితే మనకి బ్యాక్టీరియా ఊజు కూడా కనిపించే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా లక్షణాలు ఉంటాయి. లక్షణాలు చెప్పుకోవడం జరిగింది కనుక నివారణ ఎలాంటి చర్యలు చేపట్టాలి? ప్రస్తుతానికి ఈ తెగులును పూర్తిగా నివారించేటువంటి మందులు లేవు. కానీ తొలి దశలో కనుక తెగులును గుర్తించినట్లయితే వ్యాప్తిని నివారించు కొరకు, స్ప్రెడ్ ని కంట్రోల్ చేయడం కొరకు కాపర్ హైడ్రాక్సైడ్ అనే మందును తో పాటు స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్ అనే మందుని కలిపి పిచికారీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ఎలాంటి అంటే ఈ వ్యాప్తి ఎక్కువైనట్టు, ముఖ్యంగా నీటి ద్వారా వ్యాప్తి చెందుతుంది కనుక ఆ తర్వాత దాన్ని నివారించడం అనేది చాలా కష్టము. ఆల్రెడీ మనం వీడియోలో చెప్పుకున్నాం, ఎక్కడైతే తెగులు అధికంగా వస్తున్న జిల్లాల్లో ఈ ఇంప్రూవ్డ్ సామ మసూరి కానీ బ్యాక్టీరియా ఎండాకు తెగులు తట్టుకునే యూనివర్సిటీ రిలీజ్ చేసిన రకాలను కూడా వేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం వరి పంట గురించి చెప్పుకోవడం జరిగింది క్లుప్తంగా. ఇక ప్రత్తి చూసుకుంటే రాష్ట్రంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్న ఈ పంటలో గత కొన్ని రోజుల నుంచి కురుస్తున్న అధిక వర్షాలకు ఈ ఫిజేరియం ఎండు తెగులు, కొన్ని ప్రాంతాల్లో వర్టిసీలియం ఎండు తెగులు కూడా గమనించడం జరిగింది. రైతు సోదరులకు ఈ తెగులు గురించి చాలా వరకు అవగాహన ఉంటుంది. ఈ వాణిజ్య పంటను సాగు చేస్తున్న రైతు సోదరులకు కానీ వ్యవసాయ శాఖ అధికారులకు కానీ అవగాహన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ విషయంలో. సో ముఖ్యంగా ఈ తెగులు ఆశించినప్పుడు చేపట్టవలసిన చర్యల గురించే మనము చెప్పుకున్నట్లయితే, ఎక్కడైతే నీరు, మురుగు నీరు సరిగా లేకుండా నీరు నిల్వ ఉన్న లోతట్టు ప్రాంతాల్లోనే తెగులు మొదటగా మొదలవుతుంది. ఆ తర్వాత మెల్లగా మెల్లగా ఇతర మొక్కలకు కూడా భూమి ద్వారా సంక్రమిస్తుంది కనుక ముఖ్యంగా దీనికి ఈ తెగులుని వ్యాప్తిని నివారించడం కొరకు ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే మందు లేదా కార్బండిజం అనే మందు 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి చెట్ల మొదల దగ్గర పోయాల్సిన అవసరం ఉంది. మొదల దగ్గర పోయాలంటే రైతులకి అంత విస్తీర్ణంలో పోయాలంటే ఏ విధంగా అనే సందేహం రావచ్చు. దయచేసి ఈ నాజిల్ తీసి, చేతి పంపు నాజిల్ తీసి కూడా మొక్క మొదలు తడపాలి. అలాగే ఆరోగ్యవంత అంటే ఎక్కడైతే మంచి మొక్కలు ఉన్నాయో వాటి చుట్టూ ఉన్న మొక్కలకు కూడా తడపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఆల్టర్నేరియా ఆకుమచ్చ మరియు కాండం మాడు తెగులు కూడా మనకి సెప్టెంబర్ మాసంలో, ఆగస్టు ఆఖరి వారం నుంచి సెప్టెంబర్ మాసాల్లో ముఖ్యంగా ఈ కరీంనగర్ కానీ వరంగల్ మరియు ఖమ్మం జిల్లాల్లో సాగు చేస్తున్న ఈ పత్తి పంటలో గమనించడం జరిగింది కనుక దీనికి ప్రధానంగా ఆశించడానికి గల కారణాలు అధికంగా వర్షాలు కురవటం, మబ్బులతో వాతావరణం, తేమ శాతం, ఇలాంటి పరిస్థితుల్లోనే ఈ తెగులు ఈ ఆకులు మొత్తం కింద ఆకులు మొత్తం మీద మచ్చలు ఏర్పడి మొత్తం ఆకులన్నీ ఎండిపోయి రాలిపోతుంటాయి. అది అక్కడితో ఉండదు. తర్వాత దశలో మనకి కాండం మీద ఈ యొక్క మాడు తెగులు వచ్చి మొక్కలన్నీ ఎండిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ తెగులుకి వర్షాలు తగ్గిన తర్వాత రైతు సోదరులు ఎలాగో పత్తి పంటలో పురుగు మందులు సర్వసాధారణంగానే పిచికారీ చేస్తుంటారు కాబట్టి దయచేసి సాధారణంగా లభించే తెగులు మందులైనటువంటి ఈ కార్బనిజం మ్యాంకోజెబ్ మిశ్రమ మందు కానీ ఈ ప్రొపికోనజోల్ అనే మందును స్ప్రే చేసుకున్నట్లయితే ఈ తెగుళ్ళను కూడా మనం నివారించుకునే అవకాశం ఉంది. ఈ విధంగా పత్తి పంటలో చూసుకున్నట్లయితే మనకి గత కొన్ని సంవత్సరాలుగా మనం చాలా ఇబ్బంది పెడుతున్న తెగుళ్ళ పరంగా చూసుకుంటే మనకి బోల్ రాట్స్ అనేది ఎక్కువగా వస్తున్నవి. అంటే ఇంటర్నల్ కూడా ఎక్స్టర్నల్గా బోల్ రాట్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి కనుక ఈ బోల్ రాట్స్ ముఖ్యంగా సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో ఎక్కువ వర్షాలు ఉన్నట్లయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ bacterial boll rots, fungal boll rots అని కూడా ఉంటాయి. వీటి నివారణకు కూడా మనం చెప్పుకున్నట్టు ఈ కార్బనిజం మ్యాంకోజబ్ మిశ్రమం మందు కానీ లేదనేటువంటి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకోనజోల్ అనే మందు మనకి రకరకాల వ్యాపార నామాలతో లభ్యమవుతుంది. అదైనటువంటి 80 గ్రాములు ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పత్తిలో వచ్చే ఈ ఆకుమచ్చ తెగులతో పాటు ఈ బోల్ రాట్స్ని నివారించుకోవచ్చు. క్షేత్రస్థాయి పర్యటనల వరంగల్ శాస్త్రవేత్తల ద్వారా అందుకున్న సమాచారం ఏంటంటే గత 15 రోజుల క్రితం కూడా ఈ టీఎస్వి కూడా వచ్చిందని గమనించడం జరిగింది. వారి యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది కూడా కొంత ఉధృతి పెరుగుతుంది ఉంది అంటున్నారు. కానీ వారి యొక్క సమాచారం మేరకు ఏంటంటే కొంత ఈ వర్షాలకి ఈ యొక్క వెక్టర్ అనేది త్రిప్స్ పాపులేషన్ అనేది తగ్గుతుంది కాబట్టి ఉధృతి కొంతవరకు కంట్రోల్ అవుతుంది. అయినప్పటికీ మళ్ళీ వర్షాలు తగ్గిన తర్వాత ఈ తామర పురుగుల్ని నివారించుకున్నట్లయితే ఈ టీఎస్వీని కూడా, టొబాకో స్ట్రీక్ వైరస్ని కూడా నివారించుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మనము ఒక 2-3 ప్రధానమైన పంటల గురించి చర్చించుకుందాం. వానాకాలంలో సాగు చేస్తున్న మరొక ప్రధానమైన పంట ఏమిటంటే మనకి సోయా చిక్కుడు. ముఖ్యంగా ఈ పంటను మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ మరియు నిజామాబాద్ జిల్లాలోని బిచ్కొండ డివిజన్లో కూడా ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. ఈ పంట ముఖ్యంగా పాడ్ ఫార్మేషన్, కాయ ఎదిగే దశ, కాయ ఏర్పడే దశలో ఉంది. మా యొక్క అనుభవం ఏం చెప్తుందంటే ఇలాంటి సమయంలో అధిక వర్షాలు పడినట్లయితే ఈ యాంత్రక్నోజ్, పక్షి కన్ను, పాడ్ బ్లైట్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పాడ్ బ్లైట్ ఆశించినప్పుడు తాలు కాయలు, ఆ గింజ అనేది సైజు అనేది రాకుండా మొత్తం తప్పలుగా ఏర్పడి రైతులకు చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. కనుక దయచేసి వర్షాలు తగ్గిన తర్వాత ఈ యొక్క తెగులుకు మాత్రం మీరు నివారణ చర్యలు చేపట్టాలి. అందులో మనకి ఈ తెగులుకి నివారణకు ఈ మామూలు పద్ధతిలో వాడే శిలీంద్రనాశనమైనటువంటి కార్బనిజం, మ్యాంకోజెబ్బు అనేది పిచికారీ చేయొచ్చు. కాకపోతే సోయా పంటలో స్పెషల్లీ ఈ స్టేజ్లో తెగులు మందులు పిచికారీ చేయాలంటే కొంచెం పాముల సమస్య ఉంటుందని వాళ్ళు ఎక్కువగా భయపడుతుంటారు. కాబట్టి అవకాశం అయితే ఎక్కడైతే రైతు సోదరులకి డ్రోన్లు కనుక అందుబాటులో ఉన్నట్లయితే వర్షాలు తగ్గిన తర్వాత డ్రోన్ల ద్వారా కూడా మనకి నిర్దిష్ట ప్రమాణాలు పాటించి పిచికారీ చేసుకున్నట్లయితే సోయా చిక్కుళ్ళు ఆశించే ఈ యాంత్రక్నోజ్, పాడ్ బ్లైట్ లేదా పక్షి కన్ను తెగుళ్ళను నివారించుకోవచ్చు. సో ఈ విధంగా కందిలో అయితే మనకి ఎక్కువగా ఫిజేరియం ఎండు తెగులు వర్షాలు అధికంగా వస్తుంది కాబట్టి వచ్చే అవకాశం ఉంది. దీనికి కూడా మనం పత్తిలో ఏదైతే చెప్పుకున్నామో వడల తెగులు నివారణ చర్యలు చేపట్టాలి. అలాగే ఫైటోప్తెరా, అధిక వర్షాలు వచ్చినప్పుడు ఈ ఫైటోప్తెరా కూడా వచ్చి ఈ విధంగా మొక్క అనేది కాండం పై భాగాన ఒక పెద్ద మచ్చ ఏర్పడుతుంది. ఆ తర్వాత అది ఇరిగిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది కూడా వర్షాలు అధికంగా ఉన్నప్పుడు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల మరియు పెద్దపల్లి ఈ జిల్లాల్లో ఎక్కువగా సాగు చేస్తున్న పంట అయినటువంటి పసుపును, అంటే పసుపు మొక్కజొన్న కలిపి కూడా వేస్తుంటారు కాబట్టి ఈ పంటలో వర్షాలు అధికంగా ఉన్నప్పుడు ఈ దుంపకుళ్ళు తెగులు ఎక్కువగా ఆశిస్తుంది. ఈ వాణిజ్య పంట అయినటువంటి ఈ పంటలో ప్రతి మొక్క కూడా చాలా ఉపయోగం ఉంటుంది, చాలా అవసరం కనుక రైతులు ఈ దుంపకుళ్ళు తెగులు లక్షణాలు చూసుకున్నట్లయితే సర్వసాధారణంగా వారికి అవగాహన ఉంది, వాసన వస్తుంటది, పీకినట్టయితే తొందరగా ఊస ఊడి వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో రైతులకి డ్రిప్ ఉన్నట్లయితే ఎక్కువ శాతం పసుపును డ్రిప్ కిందనే సాగు చేస్తుంటారు కాబట్టి ఈ దుంప కుళ్ళు ఆశించినప్పుడు మీరు ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి అంటే ముఖ్యంగా ఈ మెటలాక్జిల్ ప్లస్ మ్యాంకోజెబ్ అనే మిశ్రమ మందు మార్కెట్లో మనకి మ్యాక్సిమేట్ కానీ కర్జేట్ M8 కానీ అనే రకరకాల వ్యాపార నామాలతో లభ్యమవుతుంది. దానిని నివారించుకోవటానికి మీరు డ్రిప్ ద్వారా ఎకరానికి 600 గ్రాములు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ప్రతి సంవత్సరం ఈ తెగులు ఆశించిందన్నప్పుడు వాళ్ళు ఈ బయలాజికల్ కంట్రోల్ అయినటువంటి ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ వేసుకొని ప్రతి సంవత్సరం పంటని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా మరొక సమస్య మర్రాకు తెగులు అంటాం మనము. ముఖ్యంగా ఈ తెగులు మొక్కజొన్న కోసిన తర్వాత ఈ పసుపులో కనిపిస్తుంది. అంతవరకు మొక్కజొన్న ఉన్నంత వరకు ఏం కనిపించదు. ఎందుకంటే ఈ ఆర్మూర్ డివిజన్ లో చూసినప్పుడు ఈ మొక్కజొన్న కోత కోసిన తర్వాత మొత్తం మర్రాకు తెగులు వచ్చి మొత్తం ఆకులన్నీ ఎండిపోవటము, ఈ విధంగా మచ్చలు ఏర్పడటము. రైతులకు ఈ తెగులుపై ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు లక్షణాల పరంగా. కాకపోతే నివారణ చర్యలు చూసుకున్నట్లయితే ఈ తెగులుకు మార్కెట్లో మంచిగా పనిచేసే మందులు చూసుకున్నట్లయితే మనకి అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకోనాజోల్ అనే మిశ్రమ మందు ఒక ఎకరానికి 200 మిల్లీలీటర్లు మీరు పిచికారీ చేసినట్లయితే ఈ మర్రాకు తెగులు ముఖ్యంగా ముదురు ఆకుల మీద ఏర్పడి తర్వాత లేత ఆకులకి వ్యాప్తి చెందుతుంది. ఒక్కోసారి పొలమంతా వ్యాప్తి చెంది దుంప ఏర్పడటాన్ని గణనీయంగా ప్రభావం చూపుతుంది. కనుక ఈ తెగులుకు కూడా యాజమాన్య చర్యలు, నివారణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.